సో ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్. యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ బెట్టింగ్లో ఇన్వాల్వ్ అయిపోయి ప్రాణాలు సైతం కోల్పోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు సంతానం బుక్ డిపో యజమాని మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈ betting apps, బెట్టింగ్ వీటిల్లోకి అయితే వచ్చేస్తున్నారు. వారి వీటిలో వచ్చేసి ప్రాణాలు కూడా ఎంతో మంది కోల్పోతూ ఉన్నారు. వీళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
నేనేం చెప్తానంటే ఇప్పుడే చూస్తున్నాము, ప్రభుత్వం కూడా ఆ చర్యలకి మొదలుపెట్టింది. ఇది ఎప్పుడో మొదలు పెట్టాల్సిన విషయం చాలా ఆలస్యంగా వీళ్ళు మేల్కొనని చెప్పొచ్చు. దీంట్లో అందులో సినీ ప్రముఖులు కూడా ఆ పేరు కూడా వస్తున్నాయి. అత్యంత ప్రముఖులు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం చేసే ఆ వ్యక్తులు కూడా దీంట్లో ఉన్నారని మనకు తెలియవస్తుంది. కాబట్టి దీని గురించి వెంటనే ఇప్పుడు 8th class 9th class పిల్లలు కూడా ఈ క్రికెట్ బెట్టింగ్లు వాళ్ళది యాప్స్ ఏదో డౌన్లోడ్ చేసుకొని ఆడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది క్రమేణా నాకు తెలిసినంత వరకు కూడా కొన్ని లక్షలు కూడా పోగొట్టుకున్నారు. దీనిలో యువత ఎక్కువగా దీంట్లో ఇదవుతున్నారు. బీటెక్ విద్యార్థులు వాళ్ళు కూడా ఒక స్థాయికి మించి వాళ్ళు చేసి అప్పులు చేసేసి కాలేజీలు పోలేక రకరకాల దొంగతనాలు చేస్తూ ఏదో అప్పులు చేస్తూ తలకు మించిన భారంగా తల్లిదండ్రులకి ఇవి చాలా కథలు బయటికి రావటం కొన్ని వేల వందలు కూడా జరిగిపోతున్నాయి. ఇంకా కూడా చెప్పాలంటే మధ్యతరగతి 40-50 సంవత్సరాలు 40 అంటే సంసారాలు కూడా చితికిపోయినట్టే సంఘటనలు కూడా కొన్ని వందలు వేలు కూడా ఉన్నాయి. దీనికి మనం ఎత్తుకుంటే ఈజీగా వేగా దీనికి ఉంటారు. ముఖ్యంగా మన సెల్ ఫోన్ చేతిలో ఉండడం వల్ల ఇది యొక్క ప్రభావం మరి అత్యంత ప్రభావితం చూపిస్తుంది యువత మీద. కాబట్టి గవర్నమెంట్ కూడా ఈ ముందు యాప్లను ఏ విధంగా కట్టడి చేయాలా, అక్కడ ఉండే ఈ శాటిలైట్ ద్వారా కానీ వీళ్ళకి సర్వశక్తులు అన్నీ ఉంటాయి, దీని టెక్నాలజీ ఉంటుంది, ఏది చూడాలో ఏది చూడాలో వాళ్ళకన్నా అనుకుంటే నిమిషాలు చేయగలరు. కాబట్టి ముందుగానే వీళ్ళు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కేంద్ర స్థాయిలో పూర్తిగా ఈ యొక్క యాంటీ స్క్వాడ్ ఈ ఇది ఉంటుంది, సైబర్ ఇవన్నీ కూడా వాళ్ళకు పూర్తిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ విద్యార్థి దశలోని వీళ్ళకి ఒక క్లాసెస్ నిర్వహించాల్సి ఉంటుంది. ఈ విధంగా జోలికి పోబాకండి, మీ జీవితం నాశనం అయిపోతుంది చెప్పి వాళ్ళకి అవగాహన కార్యక్రమం ఒకటి ఖచ్చితంగా జరిపించాలా.
అయితే
తల్లిదండ్రులు కూడా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నారు చేస్తున్నారని కూడా ఒక అవగాహన కల్పిస్తే మాత్రమే ఇది ఒక దారికి వస్తుంది. మనం చూస్తున్న గ్రామ స్థాయిలో కోళ్ళ పందాలు అది ఏ విచిత్రమో కొన్ని లక్షలు కోళ్ళు చేస్తారు, దానికి శాసనసభ్యులు హాజరవుతారు, దానికి మళ్ళా దీనికి పండుగ వాతావరణం ఉంటారు. అది కూడా వాస్తవమే. ఒక స్థాయికి దాన్ని ఉండేదానికి అప్పట్లో మన పూర్వీకులు ఆ విధంగా చేశారు. ఇప్పుడు అది పోయి జూదంకి వీళ్ళకి తయారు చేశారు. అట్లాంటివన్నీ కాకుండా ముందు ఎక్కువగా ఈ బెట్టింగ్ అందరూ ఇప్పుడు ఐపీఎల్ కూడా మొదలైపోయింది. ఈ రోజు కూడా మనం చూసాం ఆంధ్రజ్యోతిలో బెట్టింగ్ విచ్చలవిడితనం. దీని వెనక రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ముఖ్యంగా అది చాలా సిగ్గు చేటైన విషయం. దీనికి బుక్కీలు, బ్రోకర్లు, రకరకాల ఇది వీళ్ళు లాడ్జెస్లో ఉండడం, కొన్ని వీళ్ళందరినీ ముఠాలుగా తయారు చేయడం, వాళ్ళని ప్రభావితం చేయడం. ముందు ఒక రాష్ట్రం ఒకటి 100 రూపాయలు 1000 రూపాయలు వస్తే ఆ 1000 రూపాయలతోనే వీడికి ఏదో మనకు వచ్చేసారు కూడా. దాని తర్వాత వీళ్ళు తాగుడుకు బానిస కావడం, మత్తు మందులకి బానిస కావడం, డ్రగ్స్ తీసుకోవడము, గాడి తప్పిన వ్యవహారం యువత మారిపోతుంది. దీనికి అన్నిటికీ కూడా ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మంత్రివర్గం ఒక ప్రత్యేక క్యాబినెట్ సమావేశం నిర్వహించిన అవసరం ఉంది. యువత నిర్వీర్యమైపోతుంది. ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం, శాసనసభ్యులు కూడా మిగతా కార్యక్రమాలతో కాకుండా తన యొక్క నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది అనే పరిస్థితిని పూర్తిగా అవగాహన చేసుకుంటే మాత్రమే ఈ దరిద్రాన్ని, చండాలని, బెట్టింగ్ని మనం దూరం చేయగలం.
సో అయితే ఇప్పుడు బెట్టింగ్ స్టార్ట్ చేసి తక్కువలోనే ఎందుకు ఆపలేకపోతున్నారు అంటారు? అంటే ఇప్పుడు 1000 రూపాయలతో మొదలయ్యే బెట్టింగ్ 10,000 దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆగుతుంది అంటే ఆగదు, 1,00,000 రూపాయల దగ్గర ఆగుతుంది అంటే ఆగదు. ఎందుకని ఇలా అంటారు?
అది మానవునికి వీక్నెస్ అండి. మామూలు కూడా మొదట కూడా మద్యపానం అనేది కూడా మొదట కొద్దిగా తీసుకుంటాడు, బీరు అంటాడు, తర్వాత 2 అంశాలు అంటాడు, ఫుల్ దాకా వెళ్ళిపోతాడు. ఏదైనా ఒక వ్యసనం ముందు ఒక 2 సిగరెట్లు తాగుతాడు, తర్వాత ఒక పెట్టె కోస్తాడు. వ్యసనాలు అన్నీ కూడా పెరుగుతాయి కానీ తగ్గవు. ఏదైనా జోదం, వ్యభిచారం, దొంగతనం కూడా చెప్తారు మనం, సామెత చెప్తారు, ఆకుకూర దొంగతనం చేసిన వాడు కోట్లకు దొంగతనం చేసేస్తాడు. అది వ్యసనం అనేది ఇవన్నిటి కూడా పెరుగుదల పోతున్నాయి కానీ తగ్గదు. అది దాంట్లో ముందుగానే జాగ్రత్త పడాలి మనం.
అయితే గతంలో కూడా టిక్ టాక్ అని చెప్పి ఒక యాప్ అయితే రావడం జరిగింది.
అవునండి,
దానివల్ల ప్రాణాలు కోల్పోతున్నాయని చెప్పి ప్రభుత్వమే దాన్ని కట్టడి చేసి యాప్ అయితే మనకి అందుబాటులో లేకుండా చేశారనమాట.
కట్టడి చేశారు అందుబాటులో.
సో ఇప్పుడు బెట్టింగ్ యాప్ కూడా అలాగే చేసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి.
దీన్ని కూడా ఉన్నాయి.
ఎందుకు చేయట్లేదు అంటారు ప్రభుత్వం?
అదే దీన్ని ఏ విధంగా ఒత్తిడింది, దానికి ఎందుకు వీళ్ళంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? దేశ భవిష్యత్తుకి ఉపయోగపడే యువత, మధ్య తరగతి కుటుంబీకులు వీళ్ళందరూ కూడా పతనైపోతుంటే కూడా ఎంతసేపటికి ఈ కార్యక్రమాలు చూడడం వాటి దీనికి ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోరు? సంక్షేమం అంటారు, వీళ్ళు సంక్షేమం అందిస్తారు, అక్కడ పోయి దూరం ఆడుతున్నారు. ఇది ఉపయోగం ఉంటుందా దానివల్ల? కాబట్టి దీనికి ఖచ్చితంగా శాసనసభ్యులు, పోలీసు, కలెక్టర్ డిపార్ట్మెంటు, కింది స్థాయి టీచర్సు వీళ్ళందరూ ఒక సెమినార్గా, ఒక మూకమ్మడిగా ఇవన్నీ దాడి చేస్తే కానీ ఇది లాగదు. ముఖ్యంగా ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారానే ఈ యొక్క యాప్లు రానికుండా చేస్తే వీళ్ళు ఏం చేయలేరు.
అయితే ఈ బెట్టింగ్ యాప్ల మీద మనతో పాటు మరొకరు ఉన్నారనమాట మాట్లాడేందుకు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు ఇటీవల కాలంలో betting apps కానివచ్చు, బెట్టింగ్ వెబ్సైట్ కావచ్చు, ఇవన్నీ ఎక్కువైపోయి యువతలు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారన్న?
ఎవరికైనా షార్ట్ కట్లు అనేవి నచ్చుతాయి. ఇలాగా తక్కువ టైంలోనే మనీ సంపాదించాలి అని అలా చూసేవాళ్ళు ఉంటారు.
Easy money.
దానికన్నా అలా తక్కువ టైంలో వచ్చింది అలాగే పోతుంది. ఇది ఎప్పుడు చిన్న మనీ కోసం చూసుకుంటా ఉండి చిన్న టైం కోసం చూసుకున్నవి ఎప్పుడు అదే షార్ట్ టైంలో వెళ్ళిపోతాయి. అలా కాకుండా మనం లాంగ్ టైం వాటి మీద చూసుకుని ఏదైతే మనకు నిలకడగా ఉంటుందో అలాంటి వాటి మీద ఫోకస్ చేస్తేనే అది బాగుంటుంది.
అయితే యువత కూడా ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయి 100 రూపాయలు పెట్టి 1000 రూపాయలు వస్తాయని చెప్పి ఏదైతే ఆకట్టుకుంటున్నారో betting apps వాళ్ళు కానివచ్చు, వెబ్సైట్ కావచ్చు, దీనికి ఆకట్టుకుపోయి ప్రాణాల మీద తెచ్చుకుంటూ ఉన్నారన్న. వాళ్ళ తల్లిదండ్రులకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
వాళ్ళ ఎప్పుడైనా పిల్లలు తల్లిదండ్రులను చూసే నేర్చుకుంటారు. ఒకటే అరా ఎంత ట్రై చేసినా మారరు వాళ్ళు, ఇంకా వాళ్ళ దురదృష్టమే. మిగతా వాళ్ళు మాత్రం వాళ్ళు సరిగ్గా ఉంటే పిల్లలు ఆటోమేటిక్గా సరిగ్గా ఉంటారు. మనం ఎంత నేర్పించినా వాళ్ళు నేర్చుకోరు, అంతే.
అంతే అంటారా? అంతే అంటారా? అయితే గతంలో కూడా టిక్ టాక్ అని చెప్పి ఒక యాప్ రావడం జరిగింది, మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది. దానివల్ల ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పి ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా దీని మీద ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటారు? తీసుకుంటే మంచిదంటారా, లేకపోతే ఇలాగే కొనసాగితే మంచిదంటారా?
ప్రభుత్వం చర్యలు తీసుకోవడమే మంచిది. ఎందుకంటే మన ఎన్ని నీతులు మంచి చెప్పినా జనాలు వినరు, నేర్చుకోరు.
వినరు. ఖచ్చితంగా ఏదైతే పై స్థాయి నుంచి వస్తున్నాయో అక్కడ ఖచ్చితంగా కట్ చేస్తేనే ఇక్కడ కూడా మాట వింటారు అంటారు.
అవును, ఎన్ని చెప్పినా కూడా ఎలాగోలా బయట ఊరికి వెళ్ళినా ఎక్కడ యాక్సెస్ ఉందో అక్కడికి వెళ్ళాలన్నా చేద్దాం అనుకుంటారు, కానీ జనాలు అయితే మారరు.
అంతే. మీరు ఎప్పుడైనా ఆడారా బెట్టింగ్?
ఆహా లేదు, ఆహా లేదు, లేదు.
మీ ఫ్రెండ్స్లో కానీ వచ్చి ఎవరైనా? లేదంటారా? సో ఆడకపోవడమే మంచిది అంటామా?
అలాంటి ఫ్రెండ్స్ నాకెందుకు ఉంటారు?
అంతే అంటారా? అయితే దీనిపైన మనతో మాట్లాడేందుకు మరొకరు ఉన్నారన్నమాట, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
చెప్పండి.
అన్న, ఇప్పుడు betting apps అనేవి చాలా ఎక్కువ మోతాదులో ప్రమోట్ అవ్వడం, దాన్ని యువత చూసి కాలేజీ పిల్లకాయలు కావచ్చు, ఈవెన్ స్కూల్ పిల్లకాయలు కూడా చూసి దాన్ని ఏదో 100 రూపాయలు వేస్తే 100 రూపాయలకి 1000 రూపాయలు వస్తుంది, 2000 వస్తుంది, అలా ఆకట్టుకొని యువతని మెయిన్గా టార్గెట్ చేసుకొని వీటిలోకి అయితే ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. దీనిపైన మీరు ఏమంటారన్న?
ఇప్పుడు ఎలా అంటే అది దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళ ఫ్యూచర్ మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబాల మీద వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. సో వాళ్ళు చిన్న వాళ్ళు 100 రూపీస్ స్టార్ట్ చేసి అది వాళ్ళ ల్యాక్స్‌లో అవుతది అది. ఆ ల్యాక్స్ అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అప్పులు చేసి అది చేసి ఇంట్లో వాళ్ళు మనీ తీసేసుకొని వాళ్ళు ఫ్యూచర్ మీద వాళ్ళు ఎఫెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. సో మనీ అనేది చాలా విలువైనవి. వాళ్ళ కష్టం కష్టం తెలియకుండా అవి వస్తాయి.
తెలీదు అంటారు.
ఫస్ట్ స్టార్టింగ్‌లో వస్తాయి. వాళ్ళు 100 వేస్తే 300, 400 వస్తాయి. సో వాళ్ళు ఆశపడి వాళ్ళు 100 నుంచి వేలలు, వేల నుంచి లక్షలు అలా
అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, వీళ్ళందరూ ప్రమోట్ చేయడం వల్లే వాళ్ళని నమ్మి వీళ్ళు కూడా ఏదైతే గొర్రెల్లాగా వాళ్ళు చెప్పారో మేము ఏమన్నా అనే తీరులో అయితే మనం ప్రవర్తిస్తున్నారనమాట యూత్ కూడా.
వాళ్ళకంటే అవును.
సో వాళ్ళకి అలా కాకుండా మా వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, ఫ్రెండ్స్ నుంచి కావచ్చు, మంచి సపోర్ట్ కానిస్తే వాళ్ళని బయట పెట్టే అవకాశం అయితే మనకు ఉందన్న అనమాట.
ఫస్ట్ ఈ ఇన్‌ఫ్లుయెన్సర్‌ని ఆపేయాలి. సో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అయితే ఎవరికి తెలిసిన పిల్లోళ్ళు కూడా యాడ్స్‌లో టీవీలో కూడా యాడ్స్ వస్తుంది డ్రీమ్ 11 లైక్ అలా. సో ఆ ఇన్‌ఫ్లుయెన్స్ ఆపేస్తే ముందు ఆ betting apps అనేది బ్యాన్ చేసేయాలి.
సో ఇప్పుడు ఐపీఎల్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట, క్రికెట్ మీద కూడా ఇప్పుడు బెట్టింగ్ స్టార్ట్ అవుతుంది. సో మీ ఫ్రెండ్స్ కానివ్వచ్చు, లేదా ఈ వీడియో చూసి ఎవరైనా ఆ బెట్టింగ్ ఆడాలన్న ఉద్దేశం ఉన్నా కానీ వాళ్ళకి ఎలా చెప్పాలనుకుంటారు, ఏం చెప్పాలనుకుంటారు?
ఒకటే మనీ అనేది కష్టపడిందే మన దగ్గర ఉంటాయి. మన ఈ వచ్చేయడం పోవడం కానీ షార్టింగ్ అనేది ఉండవు అవి.
షార్ట్ మనీ, ఈజీ మనీ ఇవన్నీ ఎంత తొందరగా వస్తాయో.
వాళ్ళ మనీ వాళ్ళ 100కి 200 ఫస్ట్ వాళ్ళే ఇస్తారు అవి. వాళ్ళు అవి ఆకట్టుకుంటారు అవి. కానీ వీళ్ళు ఈ ఇన్‌ఫ్లుయెన్స్‌ని ముందు ఆపేస్తే వాళ్ళు బాగుపడతారు. సో ఈ మనీ అనేది యాప్స్ అండ్ betting apps చేసి చాలా లైఫ్స్ అనేవి చాలా స్పాయిల్ అయిపోయాయి. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అప్పులు అయిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, సూసైడ్స్ అనేవి చాలా చూసాను నేను కూడా చూశాను.
చూసారా?
సో అది వాళ్ళు ఒక్కటే ఎఫెక్ట్ అవ్వరు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మీద ఆశలు పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతాయి.
సో
సో అయితే గతంలో చూసుకున్నట్టయితే టిక్ టాక్ అని చెప్పి ఒక యాప్ రావడం జరిగింది. రీల్స్ చేసి ఎంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు అయితే ఉన్నాయన్నమాట.
అవును.
సో ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకొని యాప్ అయితే బ్యాన్ చేసింది. సేమ్ ఇలాగే ఈ వెబ్సైట్స్ అండ్ అంతేకాకుండా ఏ అయితే betting apps ఉన్నాయో అవి కట్టడి చేస్తే మంచిదని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరేమంటారు?
అవును. అవి అసలు ఉండకూడదు. అవి అసలు ఉండకుండా ఉంటే చాలా లైఫ్స్ అనేవి చాలా ఇప్పటికి చాలా మంది కూడా మెంటల్‌గా ఆడుతున్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఆడుతున్నారు. వాళ్ళ ఇంట్లో కాలేజ్ ఫీజు చదివే వాళ్ళే కావచ్చు. కాలేజ్ ఫీజు, ఆ ఫీజు, ఈ ఫీజు కట్టాలని చెప్పేసి మనీ తీసేసుకొని ఎగ్జామ్ ఫీజు కూడా బెట్టింగ్స్ పెట్టేసి మనీ ఎక్కువ వస్తాయి మనకుంటాయి, స్టడీస్ పోతాయి, ఇవి పోతాయి అని పోతాయి అని.
అటు స్టడీస్ పోయి జీవితాలు పోగొట్టుకొని అది.
అవును. ఈ బెట్టింగ్స్ యాప్ అనేది బ్యాన్ చేసేయాలి. చాలా స్టూడెంట్స్ అది స్టూడెంట్స్ లైఫ్ కూడా చాలా మంది పోయాయి కూడా అవి నాకు తెలిసి.
సో చూస్తున్నారు కదా, అసలు స్టూడెంట్స్ కానివ్వచ్చు, పెద్దవాళ్ళు కానివ్వచ్చు, ఈవెన్ ఈ స్కూల్ పిల్లకాయలు ఎలా తయారయ్యారు, కాలేజ్ పిల్లకాయలు ఎలా తయారంటే ఆ స్కూల్ ఫీజు కట్టమని చెప్పి, కాలేజ్ ఫీజు కట్టమని చెప్పి డబ్బులు ఇచ్చినా కూడా ఈ బెట్టింగ్ ఆడి ప్రాణాల మీద తెచ్చుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ బెట్టింగ్స్ అనేవి ఆపడమే మంచిదని నేను కోరుకుంటూ ఉన్నాను.